పండుగప్పుడు ఏదైనా కొత్తగా స్వీట్ చేయాలన్నా, చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఏదైనా కొత్తగా స్వీట్ చేయాలి అని అనుకుంటాం కదా, అది కూడా చాలా తక్కువ సమయంలో, అది కూడా చాలా తక్కువ ఖర్చుతో, చాలా టేస్టీగా, చాలా తక్కువ ఖర్చుతో ఇంత మంచి రెసిపీ అయితే మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము ఒక ప్యాన్ తీసుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత కప్పు కానీ గ్లాస్ కానీ కొలత అనేది తీసుకోవాలండి. నేనైతే కప్పుతో ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. ఉప్మా చేస్తాం కదా, బొంబాయి రవ్వ అంటారు, సన్నగా ఉంటుంది కదా, ఆ రవ్వ తీసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యిలో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది ఎంత చక్కగా వేయించుకుంటే స్వీట్ అనేది అంత టేస్టీగా వస్తుందండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కంటిన్యూగా ఇలా మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వస్తుంది. అలాగే లైట్గా కలర్ అనేది ఇలా చేంజ్ అవుతుందండి. ఇలా చేంజ్ అయ్యేంత వరకు మనము బాగా చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. రవ్వ అంతా కూడా ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత మనము ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోనే రెండు కప్పులు కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలే తీసుకోవాలి, వేడి పాలు తీసుకోకండి. మీరు కాచి చల్లార్చిన తర్వాతనే తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులో ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, జస్ట్ ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. రవ్వ అనేది ఎక్కువ వేడిగా ఉండకూడదండి. కొద్దిగా చల్లారిన తర్వాత మీరు పాలు పోసుకొని కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక పది నిమిషాల పాటు పక్కనుంచేయండి. పాలల్లో బాగా చక్కగా నానుతుంది రవ్వ అంతా కూడా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకొని ఏ కప్పుతో మనము రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో ముప్పావు కప్పు బెల్లం తీసుకోండి. మీరు స్వీట్ ఎక్కువ తినేటట్లయితే ఒక కప్పు తీసుకోండి. స్వీట్ మీడియంగా తినేటట్లయితే మీరు ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది బాగా చక్కగా మెల్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఇసుక లాంటిది ఉంటే బెల్లంలో కొద్ది వాటర్ పోసుకొని బెల్లం అనేది కరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తీసుకోండి. తర్వాత బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత సిమ్లో ఉంచుకొని మంటని మనం కలిపి ఉంచుకున్నాం కదండి, రవ్వ నానబెట్టి ఉంచాం కదా పాలల్లో, అది ఇందులో వేసేసుకోవాలండి. బెల్లంలో వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. బాగా చక్కగా ఉడికిపోతుందండి. మనము పాలల్లో నానబెట్టాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుంది రవ్వ. తర్వాత ఇలా ఉడికించుకుంటే ఇంకా చాలా సాఫ్ట్గా వస్తుంది. బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక రెండు ఇలాచి దంచుకొని వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మీకు నచ్చితే ఇంకాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు అండి, కానీ ఎక్కువ నెయ్యి అయితే పట్టదు. కొద్దిగా నెయ్యితోనే ఈ స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ ఆపుకొని ఒక బాక్స్ కొద్దిగా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత బాదం కట్ చేసుకొని వేసుకొని ఇదంతా కూడా ఇలా వేసుకొని ఫిల్ చేసుకోవాలి.
ఇదంతా కూడా చక్కగా ఇలా సరి చేసుకొని జస్ట్ ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి, సరిపోతుంది. చూడండి, పది నిమిషాల కింద కూడా చక్కగా బాక్స్ నుంచి విడిపోయింది. ఇలా ప్లేట్లోకి తీసేసుకోండి. ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో చూసారా. మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో ఇలా కట్ చేసుకోవడమే అండి. ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి టూ డేస్ కూడా నిలువ పెట్టుకోవచ్చండి. బయట ఉన్నా కూడా ఏం చెడిపోదు అస్సలు. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక త్రీ ఫోర్ డేస్ కూడా నిలువ ఉంటుంది. పండగ పూట మనము ఎలాంటి పిండులు పప్పులు నానబెట్టకుండా చాలా ఈజీగా మనము ఇలా స్వీట్ చేసుకోవచ్చండి. అలాగే చుట్టాలు వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు ఏదైనా కొత్తగా స్వీట్ చేయాలంటే ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీకి తప్పక లైక్ చేయండి.